వైఎస్ఆర్ నగర్లో 15 ఏళ్ల నుండి నివాసం ఉంటున్నారని, ఇళ్లకు కొళాయి కనెక్షన్ ఇవ్వడం లేదని, ఇంటి పన్నులు అక్కడి ఇళ్లకు లేకపోవడం వల్ల కనెక్షన్లు ఇవ్వకుండా ప్రజలను ఇబ్బందులకు గురి చేయడం భావ్యం కాదని, నివాసం ఉంటున్న ఇళ్లకు ఇంటి పన్నులు వేసి కొళాయి కనెక్షన్లు ఇవ్వాలని ఆ వార్డు కౌన్సిలర్ తుర్పటి సావిత్రి కమిషనర్ను కోరగా, ఆ ఏరియాలో ఇళ్ల పట్టాల కంటే ముందే జెన్యూన్ సర్టిఫికెట్లను సృష్టించారని, టెక్నికల్ సమస్యలు వస్తున్నాయని, ఆక్రమణ స్థలాలుగా గుర్తించి ఆ ఇళ్లకు పన్నులు వేస్తామని, అందుకు ఎలాంటి అభ్యంతరం లేదని, అందుకు సమ్మతమైతే ప్రక్రియ ప్రారంభిస్తామని కౌన్సిలర్కు వివరించారు.
మా వార్డులో కొత్త పన్నులు వేయవలసిందిగా కమిషనర్ సార్ గారికి తిరుగుతున్నాము. మేము నీ దృష్టి కూడా తీసుకొచ్చినాము. కొన్నోళ్ళు అమ్ముకున్న వాళ్ళది కూడా మార్చుకోవాలని వాళ్ళ ఆలోచనతో తిరుగుతున్నారు. మేము మా వార్డులో పన్నులు వేపియడం లేదు అధ్యక్ష. మీ ద్వారా కమిషనర్ గారిని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
కమిషనర్ గారు, అక్కడ పన్నుల సమస్య అయితే ఉందండి. పన్నులు అయితే అవసరము, కాకపోతే కొన్ని సమస్యలు ఉన్నాయని మీరు చెప్పడం జరిగింది. కానీ వాటిని అన్నిటినీ మనము ఏదో ఒక రకంగా కొలిక్కి తీసుకొచ్చి అక్కడ ఉన్న ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలి కదా. ఎందుకనంటే పన్ను ఉంటేనే వాటర్ చేస్తాము అది చెప్తున్నాము.
వాటర్
అలాంటప్పుడు పన్నులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు పర్సనల్ గా తీసుకుని దాన్ని ఒకసారి వార్డు మొత్తము ఎంక్వైరీ చేపించి ఎవరు నిజమైన జెన్యున్ పర్సన్, అక్కడ ఉన్న విఆర్ఓ ఉంటారు, అడ్మిన్ ఉంటారు, వాళ్ళు నిజంగానే ఇండ్లు ఉందా లేదా, దాంట్లో వాళ్ళు ఉన్నారా లేదా అని వెరిఫై చేపించి వీళ్ళని తొందరగా పన్నులు కానీ మన మున్సిపాలిటీకి కానీ ఫండ్ వస్తుంది కదా, ఒకసారి పర్సనల్ గా తీసుకొని వెరిఫై చేపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
వార్డు ప్రజలు వాటర్ కొళాయి లేపించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు కదా. ఇప్పుడు వేసవి కాలం వస్తుంది, మాకు నీళ్లు లేవు.
లేదండి, అలాంటి వాటర్ సమస్య ఏదన్నా ఉంటే నేను ఆల్రెడీ ఎంఈ గారికి కానీ చెప్పడం జరిగింది.
మాకు వాటర్కి ఇబ్బంది అవుతుందని అడుగుతున్నారు అధ్యక్ష.
కమిషనర్ గారు దీని మీద ఒకసారి మీరు
అట్లనే అధ్యక్ష, మనం పన్నులు ఎంత పన్నులు వేయించుకుంటే అంత మనకు మున్సిపాలిటీకి ఆదాయం ఉంటుంది కదా అధ్యక్ష. మీరు కూడా కొద్దిగా చర్య తీసుకొని దాన్ని కమిషనర్ గారికి చెప్పి కొంచెం వేపించేటట్టు మీ దృష్టికి తెలియజేస్తున్నాను అధ్యక్ష.
తప్పకుండా అండి, అదే కమిషనర్ గారు క్లారిటీ ఇస్తారు.
ఖచ్చితంగా వేయించండి అధ్యక్ష. Thank you.
Okay అండి, ఓకే, మాట్లాడు.
నివసిస్తున్నారా లేదా, వాళ్ళకైతే వాటర్ అవసరం ఉందా లేదా, వాళ్ళు కూడా కొళాయి అవసరం ఉందా లేదా అని మీ దృష్టిలో మీరు ఆలోచించే నిర్ణయం తీసుకోండి.
అదే అమ్మా, ఇప్పుడు వాటర్ అవసరము, వాళ్ళకి పన్ను వేయాలి. ఎంక్రోచర్ దాని కింద పన్ను వేయడానికి అవకాశం ఉంది మనకు. ఆ ప్రకారం ఆ పేరు మీద వేయం, అంటే మళ్ళీ పేరు కావాలి అన్న మాట పేరు లేకుండా వేస్తాం.
పేరు లేకుండా అదేదన్నా ఉంటే వేస్తామంటున్నారు.
అది మీరు సరేనంటే నేను వేయించేస్తాను.
ఓకే, మాట్లాడండి శ్రీవేణి.
సభకు నమస్కారం.